పత్తి C C I కి అమ్ముకోవాలంటే ముందుగా రైతులు కిసా కపాస్ కిసాన్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత తెలుగు కావాలంటే తెలుగు పెట్టుకోవచ్చు. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత యాప్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సెలెక్ట్ బార్ కోడ్ దగ్గర సెలెక్ట్ చేయగానే మన కింద నెంబర్ వస్తుంది. యారో మార్క్ టిక్ చేయగానే బుక్ అయ్యే స్లాట్ దగ్గరికి వెళ్ళాలి. స్లాట్ బుక్ చేసుకోవడానికి డిస్టిక్, స్టేటు, మార్కెట్ని ఎంచుకోవాలి. మార్కెట్ ఎంచుకున్న తర్వాత కింద మిల్లు వస్తుంది, మిల్లుని ఎంచుకోవాలి. కింద రైతు ఎన్ని క్వింటాలు దిగుతుందో చూపిస్తుంది. తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్లాట్ బుక్ అవుతుంది.